Hi hello నమస్తే, welcome to Hit T V. కేరళలో మహామాఘ మహోత్సవం ప్రారంభమైంది. నీలా నది తీరంలో ఇది మహా కుంభమేళాగా ప్రారంభించడం జరిగింది. లాస్ట్ టైం మనం చూసుకున్నట్లయితే ప్రయాగ్రాజ్లో మనకి కుంభమేళా జరగడం జరిగింది. అక్కడ ఒక ఫేమస్గా ఒక అమ్మాయి పూసలు అమ్ముతూ ఎంత ఫేమస్ అయిందో తెలిసిందే మనకి. సో పూసలు అమ్ముకునే ఒక అమ్మాయి ఫేమస్ అయ్యి మొత్తానికి ఈరోజు ఒక హీరోయిన్ అవ్వడం జరిగింది. మొత్తానికి చూసుకున్నట్లయితే ఆఫ్టర్ టూ సెవెంటీ ఇయర్స్ తర్వాత ఈ మహోత్సవాలు అయితే మళ్ళీ కేరళలో చాలా పెద్ద విరామం తర్వాత మళ్ళీ ప్రారంభం అవడం జరిగింది. దీనికి కేరళ గవర్నమెంట్ కూడా చాలా ప్రత్యేకంగా దీన్ని తీసుకొని ఎంతో కేర్ఫుల్గా దీనికి యాక్షన్స్ తీసుకోవడం కూడా జరిగింది. అలాగే వంద బస్సుల వరకు ఫ్రీగా కూడా సదుపాయాలు కనిపించడం జరిగింది. సో మొత్తానికి చూసుకున్నట్లయితే కుంభమేళా అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది ఎవరు? మోనాలిసా. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ కుంభమేళాలో కూడా మనకి ఎవరైనా ఒక హీరోయిన్ కానీ ఒక హీరో కానీ పుట్టుకొచ్చే ఛాన్సెస్ మళ్ళీ ఉన్నాయంటారా, లేకపోతే ఏంటి? ఎందుకంటే కుంభమేళా అనగానే ఆ పూసలు అమ్ముకునే అమ్మాయి అప్పట్లో ఫేమస్ అయింది. ఆ పూసలు అమ్ముకునే అమ్మాయికి మన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ యూట్యూబర్స్ కానీ ఇలా చాలామంది ఆ కుంభమేళాకు వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా వీడియోస్ తీయడం, సోషల్ మీడియాలో పెట్టడం, అవి పోస్ట్ చేయడం, అవి వైరల్ అవ్వడం, ఆమె లక్ ఏంటో తెలియదు కానీ ఆమె ఫేటే మారిపోయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే మహాకుంభమేళాలో డైలీ ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకుంటే చాలు అనుకొని వచ్చిన పూసలు అమ్ముకునే అమ్మాయి ఈరోజు ఇంత పెద్ద హీరోయిన్ అవ్వడానికి కారణం కుంభమేళా. సో మళ్ళీ ఈ కేరళ కుంభమేళాలో కూడా ఎవరైనా హీరోయిన్ పుట్టుకొస్తుందా? ఈసారి ఎవరు వైరల్ అవుతారు? ఈసారి కూడా అక్కడ కుంభమేళాలో ఎవరైనా యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ వెళ్ళి ఈసారి ఏ హీరోయిన్ మనకి తీసుకొని వస్తారు? ఈసారి కూడా పూసలు అమ్ముకునే వాళ్ళే మనకి ఫేమస్ అయ్యి హీరోయిన్ అవుతారా, లేదంటే అదర్ బిజినెస్ వాళ్ళు ఎవరైనా అవుతారా అనేది అయితే చూడాల్సి ఉంది. అలాగే మనం చెప్పుకోవాలంటే ఈ కుంభమేళా ఆఫ్టర్ టూ సెవెంటీ ఇయర్స్ తర్వాత మనకి మళ్ళీ ఆఫ్టర్ పెద్ద గ్యాప్ తర్వాత మనకి ప్రారంభం అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ కుంభమేళాగా పిలిచే మహామాఘ మహోత్సవం ప్రారంభమైంది. ఈ మహోత్సవాన్ని అయితే రాష్ట్ర గవర్నర్ రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్ ధర్మ ధ్వజాన్ని ఆవిష్కరించి ప్రారంభించారు. ఈ సందర్భంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కుంభమేళా అనగానే చాలా మంది బిజినెస్ పర్సన్స్ మంచిగా బిజినెస్ అవుతుంది. ఎందుకంటే కుంభమేళా అనగానే దాదాపు మనం చూసుకున్నట్లయితే యాభై వేల జనం వరకు వస్తూ ఉంటారు ప్రజలు. సో ఇక్కడ చాలా రద్దీగా ఉంటుంది. ఎక్కువ మంది మనకి వచ్చిన ప్రజలందరూ భక్తులు ఎవరైతే ఉంటారో ఫస్ట్ మోస్ట్లీ మనం చూసుకున్నట్లయితే ఎక్కువ బిజినెస్ మైండ్తోనే చాలా మంది వస్తారు. ఇక్కడ ఏంటంటే అక్కడ బిజినెస్ కూడా ఆ కుంభమేళా నిర్వహిస్తున్న దగ్గర బిజినెస్ కూడా అంతే ఉంటుంది. అలాగే ప్రైజెస్ కూడా అక్కడ కుంభమేళాస్లో ఎక్కువగా పెట్టడం జరుగుతుంది. సో ఇలా చూసుకున్నట్లయితే చాలా మంది ఈ కుంభమేళా జరుగుతుంది కాబట్టి ఏదో ఒక చిన్న బిజినెస్ అయినా సరే పెట్టుకొని వెళ్ళి ఈ కుంభమేళాలో బిజినెస్ పెట్టుకోవాలి అనుకుంటూ ఉంటారు. సో ఇలా పెట్టుకొని వెళ్ళే అమ్మాయి మన మోనాలిసా, పూసలు అమ్ముకునేది. సో పూసలు అమ్ముకునే అమ్మాయి ఈరోజు మోనాలిసా హీరోయిన్ అయిపోయింది. సో మొత్తానికి ఈసారి ఈ కేరళ కుంభమేళాలో రకరకాల పర్సన్స్ మనకి రకరకాల బిజినెస్తో మనకి ముందుకు వస్తూ ఉంటారు. సో ఈసారి ఈ కుంభమేళాలో మనకు అప్పుడు జరిగిన నార్త్ కాబట్టి మనకు మోనాలిసా పుట్టుకొచ్చింది. మరి ఈసారి ఈ సౌత్లో మనం చూసుకున్నట్లయితే ఎనీ మౌనిక పుట్టుకొస్తుందా లేదంటే ఎనీ నందిని పుట్టుకొస్తుందా మనం చూడాలి. అలాగే చూసుకున్నట్లయితే నిజంగా ఒక హీరోయిన్ మనకి బయటకు వచ్చింది మోనాలిసా రూపంలో. సో ఈ కేరళ కుంభమేళాలో మనకి ఏ హీరో వస్తారా లేదంటే మళ్ళీ హీరోయినే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? ఈసారి మన యూట్యూబర్స్ కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ మన మౌనికాని పట్టుకొని వస్తారా ఏంటి అనేది అయితే చూడాల్సి ఉంది. అలాగే మౌనికాని పట్టుకొస్తారా లేదంటే ఇంకో మరో మహేష్ బాబుని తీసుకొని వస్తారా అనేది కూడా చూడాలి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ దాదాపు యాభై వేల ప్రజల వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయంటూ కూడా గవర్నమెంట్ ప్రిపేర్డ్గా సెక్యూరిటీ అలర్ట్ చేయడం జరిగింది. ఇలాగే చూసుకున్నట్లయితే రకరకాల బిజినెస్లు పెట్టుకుంటూ చాలా మంది ఈ కుంభమేళా మీద హోప్స్ పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఈ కుంభమేళాలో మనకి ఫిబ్రవరి మూడవ తారీఖు వరకు కూడా ఇది జరగడం జరుగుతుంది. సో ఇక్కడ రకరకాల బిజినెస్లు పెట్టుకుంటూ చాలా మంది వస్తారు కాబట్టి సో ఈసారి ఎవరెవరు ఏ బిజినెస్ పెట్టుకున్నా సరే కుంభమేళా అనగానే బెస్ట్ బిజినెస్ అని అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే అక్కడ కుంభమేళాల్లో ఉన్న ప్రైజెస్ వేరు, మనకి రొటీన్గా మనకి మార్కెట్ ప్రైజెస్ అయితే వేరు. అలాగే మనం చూసుకున్నట్లయితే మనం రొటీన్లో మార్కెట్లో షాపింగ్ చేసే వేరు, కుంభమేళాలో చేసేది వేరు అనుకొని చాలా మంది షాపింగ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు కుంభమేళాకు వెళ్ళి. సో అలా కుంభమేళాకి వెళ్ళిన సిచ్యువేషన్స్లో చాలా మంది రకరకాల పర్సన్స్ మనకి వైరల్ అవుతూనే ఉన్నారు చాలా వరకు. సో ఎంతమంది ఎన్ని రకాలుగా వైరల్ అయినా సరే మనకి ప్రత్యేకంగా వైరల్ అయ్యి ఆమె ఐస్ని అట్రాక్ట్ చేసాయి. ఆమె ఐస్ అక్కడ ప్రజల్ని అట్రాక్ట్ చేయడం వల్ల ఈ రోజు ఆమె హీరోయిన్ అవ్వడం జరిగింది. ఒక డైరెక్టర్ ఆమెకు ఛాన్స్ ఇచ్చి మొత్తానికి హీరోయిన్ చేయడం జరిగింది. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఈసారి మన యూట్యూబర్స్ కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఎవరిని క్యాప్చర్ చేయబోతున్నారు? ఒక హీరోని తీసుకొస్తారా, ఒక హీరోయిన్ని తీసుకొని వస్తారా, లేకపోతే ఏంటి ఈసారి ఎవరి అందాలని క్యాప్చర్ చేయబోతున్నారు ఈ యూట్యూబర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ అనేది అయితే మనం చూడాల్సిందే. మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఈసారి మోనాలిసా వస్తుందా, మళ్ళీ ఇంకో మోనాలిసా రాబోతుందా, లేదంటే మౌనిక రాబోతుందా, లేదంటే హీరో రాబోతున్నాడా అనేది అయితే వెయిట్ చేయాల్సిందే ఈ కేరళ కుంభమేళా జరిగేంత వరకు. ఎనీవే ఎవరైతే ఈ కుంభమేళాలకి వెళ్తున్నారో సో ఈసారి మా కోసం అయితే ఏ హీరోనో హీరోయినో పట్టుకొని వస్తారని అయితే మనకి క్లారిటీ అర్థమవుతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ కేరళ కుంభమేళాకి ఎవరైతే వెళ్ళాలి అనుకుంటున్నారో వెళ్తున్నారో వాళ్ళైతే జాగ్రత్తగా వాళ్ళు జాగ్రత్త పాటించి కుంభమేళాకి వెళ్ళి సేఫ్గా మళ్ళీ తిరిగి చేరుకోవాలని అయితే కోరుకుంటున్నాం. Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.